హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు ఏపీ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్. సొంత ఊర్లోనే జాబ్. భారీగా పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం మహిళలకు మరో గుడ్‌న్యూస్ చెప్పింది. నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అంగన్వాడీ సహాయకుల పోస్టు భర్తీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళలకు మరో గుడ్‌న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో భారీగా అంగన్వాడీ సహాయకుల పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంగన్వాడీ కేంద్రాలు మరింత మెరుగైన సేవలు అందించడంలో భాగంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఇటీవల నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీలకు మెయిన్ అంగన్వాడీలుగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. తాజాగా అంగన్వాడీ కేంద్రం నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ సహాయకుల పోస్టులు భర్తీ చేసేందుకు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్వరితగతిన వీరి నియామకాన్ని చేపట్టాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆదేశిస్తూ శుక్రవారం ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం ఇటీవల నిర్ణయించిన విషయం తెలిసిందే. పదో తరగతి పాస్ అయిన నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది మినీ అంగన్వాడీ కార్యకర్తలు మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా మారుస్తారు. వీరికి నెలకు పదకొండు వేల ఐదు వందల గౌరవ వేతనం ఇస్తారు. ప్రస్తుతం నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అంగన్వాడీ సహాయకుల పోస్టులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంగన్వాడీ సహాయకుల పోస్టు కొరకు దరఖాస్తు చేసుకునేవారు పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థులు వివాహితులయ్యి స్థానిక వ్యక్తులై ఉండాలి. అంగన్వాడీ సహాయకుల పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల వయసు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ ప్రాంతాల్లో గల ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వారు లేకుంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు కూడా అర్హులే. అంగన్వాడీ కార్యకర్త లేదా అంగన్వాడీ సహాయకురాలు పోస్టు కొరకు ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ నందు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే అర్హులు. Hello friends.